ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, మేమైతే దీంట్లో పరికి పళ్ళు అయితే వేయడానికి అయితే ఒకటి ఆకుతో అయితే రెండు తయారు చేసాము. Hi friends, welcome to back my channel. ఈరోజు అయితే కొత్త వీడియోతో మీ ముందుకు మళ్ళీ వచ్చేసా. నేను మీ Telugu Abbai Mahesh. అంతకన్నా ముందు అయితే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే pariki pandlu తినడానికి వెళ్దాం. అవి ఇక్కడే ఉన్నాయి. ఈరోజు ఏంటంటే చాలా క్లైమేట్ డిమ్గా ఉన్నాం, బయటికి వెళ్ళడం మొన్న, బట్ డిమ్గా ఉంది, వర్షం పడుతుంది కాబట్టి కొంచెం తగ్గితే ఇప్పుడు జస్ట్ క్లియర్ చేస్తే అయితే వచ్చాం ఫ్రెండ్స్ పరికి పళ్ళు తినడానికి. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఉంటుంది, బాగుంటుంది, పళ్ళు చాలా బాగుంటాయి, టేస్ట్గా మీరు చూసే ఉంటారు, తినే ఉంటారు కూడా. సరే అక్కడికి ఒకసారి వెళ్దాం ఫ్రెండ్స్, వెళ్ళి అక్కడ చూద్దాం పళ్ళు ఉన్నాయో లేదో. ఒకసారి అయితే మేము వెళ్ళాం ఉన్నాం, సరే చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అవి ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ వెళ్తే ఉంటాయి, చూద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, అలాగే ఈ క్లైమేట్ అయితే చాలా బాగుంది చూడడానికి. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు అలాగే చూసినట్టయితే రోడ్ అయితే చాలా చిన్నగా ఉంది, ఇటు అటు అయితే చెట్లు పుట్లు ఉన్నాయి. చూసి వెళ్ళాలి ఇలాంటి క్లైమేట్స్లో. ఆ చెట్లకి కూడా ఆ పరికి పళ్ళు తినడానికి కూడా వెలుగుబంట్లు ఇలాంటివి చాలా ఇష్టపడుతుంటాయి. ఆ పళ్ళు అంటే చాలా ఇష్టం అంటారు. మళ్ళా చూసుకొని కొంచెం వెళ్ళాలా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ మొత్తం అయితే చెట్లు అంతా పుట్లో ఉన్నాయి చూడండి. చాలా లోనకైతే వెళ్ళాలా ఇప్పుడు మనం. ఫ్రెండ్స్ ఇది ఒకప్పుడు అయితే ఇది ఒక పెద్ద జామ తోటగా ఉన్నాం, ఇప్పుడైతే గవర్నమెంట్ దీనికి తొలగించాడు, చిన్న చిన్న చెట్లు నరికేశాడు. ఎక్కడ ఉంచిందో ఫ్రెండ్స్ ఇక్కడ ఒక చెట్టు ఉంది చూసారా, బట్ ఆ లోనకి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది. బట్ అక్కడ చూసి వద్దాం మనం ఒకసారి. మీకు ఒకసారి చూడండి చూపిస్తున్నాను. అదే చెట్టు కనిపించట్లేదు చీకటి క్లైమేట్ డౌన్ వల్ల. చందు మళ్ళీ ఎక్కడైనా చెట్టు ఉందా?
ఉంది, మళ్ళీ ముందుకు వెళ్తే ఉంది. 1 కిలోమీటర్ వెళ్ళాలి.
1 కిలోమీటరా?
1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఉంది.
ఓకే సరే, 1 కిలోమీటర్ అంటే మళ్ళీ వెళ్ళాలి, నడిచి నడిచి వెళ్దాం. ఈ వీడియో లెంత్ అవుద్ది కాబట్టి ఫ్రెండ్స్ నేనైతే కొంత అయితే వీడియో కట్ చేసి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక చెట్టు అయితే ఉన్నట్టు ఫ్రెండ్స్, చందు అయితే వెతుకుతున్నాడు. చందు ఉందా, కనిపిస్తుందా చెట్టు?
కనిపిస్తుంది,
కనిపిస్తుంది అంటున్నాడు, మరి ఏందో చూద్దాం. క్లైమేట్ డౌన్ వల్ల అయితే చెట్లు, అదే క్లైమేట్ డౌన్ వల్ల మళ్ళీ ఏంటంటే ఇక్కడ ఈ తుప్పలు ఇవన్నీ చాలా పెద్దవైపోయాయి కదా ఫ్రెండ్స్, దానివల్ల అయితే కనిపించడం లే. ఉందా, ఉన్నాయా?
పైన ఉంది,
వా ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ చూసినట్టయితే చాలా పళ్ళు ఉన్నాయి, చీకటికి అయితే కనిపించడం లేదు. ఒకసారి మీకు చూపిస్తున్నా అండి, మళ్ళీ అటు సైడ్ ఉందో ఇటు అని. చందు అటు సైడ్ ఉందో ఇటు చూస్తా ఒకసారి, ఉందా?
రైట్ సైడ్ ఉంది, కానీ ఎక్కువ పైకి ఉంది.
చాలా పైకి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మనము ఇది ఒక చిన్న కొండ ఉంది, ఆ కొండ పై నుంచి ఎక్కాలా, బట్ ఇక్కడ ఎక్కడం అయితే అవ్వదు. చందు మనకి ఉందా?
ఇంకా ముందు ఉంది, చెట్లు ఉంది ముందు
సరే వెళ్దాం, మనకి అంతది కదా కింద నుంచి చేరుకుంటే.
అంటుంది, అక్కడ అంటుంది.
సరే అక్కడికి వెళ్ళి అయితే ఏరుదాం ఫ్రెండ్స్, చూద్దాం.
ఇది ఒకప్పుడైతే జామ తోట అని చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలా మంచి జామ తోట, బాగుంటాయి. కానీ స్టోరీ ఏంటంటే ఇక్కడ మరి ఏందో ఏం ప్లానింగ్లో ఏమో నరికేస్తారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్లు అయితే మాకు కొంచెం కిందకైతే అందుతున్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయి, పళ్ళు అయితే ఫుల్ క్లీన్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడడానికి. కానీ ఇక్కడ కొంచెం హైట్గా ఉన్నాయి చెట్టు, కొంచెం ముళ్ళులు ఉంటాయి, వంచి అయితే వేయడం పడుద్ది మనకి. ఫ్రెండ్స్ చందు అయితే పరిగి పళ్ళు వేరడానికి అయితే ఒక ఆకు అయితే తీసాడు. మేమైతే ఏం తెచ్చుకోలేదు, దీనిలో అయితే వేరుకుందాం. ఇప్పుడు
మీరు ఇక్కడ చూసినట్టయితే చందు అయితే వేరేస్తున్నాడు పరికి పళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, రెడ్గా కూడా బ్లాక్గా ఉన్నాయి చాలా.
చాలా పండు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఈ చెట్టు మొత్తం అయితే పళ్ళు ఉన్నాయి, కనిపించడం అయితే లేదు క్లైమేట్ డౌన్ వల్ల.
ఇక్కడైతే కొంత వేరుకోవాలి మనం, ఇక్కడే ఏరుకోవాలి. ఇంకో నెక్స్ట్ చెట్టు చూద్దాం తర్వాత.
ఇక్కడ చూడండి
ఈ పరికి పళ్ళు వేరినప్పుడు అయితే కొంచెం మనం అయితే జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, ముళ్ళు ఉంటాయి, అవి గుచ్చుకుంటాయి. ఇక్కడ చూసారు కదా, నేను ఒక రెమ్మలో అయితే రెమ్మ ఇరిసి అయితే వేరుతున్నా చూడండి. మీరు ఇక్కడ అలాగే చూస్తున్నారు కదా, కొమ్మ ఎక్కడ ఒక కొమ్మ అయినా ఖాళీ లేకుండా చెట్టు మొత్తం ఫుల్గా అంతా ఇక్కడ ఖాళీ లేకుండా అయితే ఉన్నాయి పళ్ళు. వచ్చినందుకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే వేరుకొని అయితే చేయికి అయితే తీసుకున్నా. ఎంత చక్కగా ఉన్నాయి కదండి. ఒక చెట్టులో పళ్ళు ఫుల్గా అయితే వేరేసాము. ఇంకో చెట్టుకి అయితే వెళ్ళాడు చందు. ఇంకా మా విలేజ్ వాళ్ళు ఎవరో పిల్ల చెట్టుకి వచ్చున్నారు, మేమైతే చూసాము. ఒక చిన్న చిన్న పిల్ల అక్కడ మీరు చూస్తున్నారు కదా, అదిగోండి చూడండి, చందు దగ్గర అయితే వేరుతున్నారు. ఇది కూడా చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్, చూడండి. ఈ మొత్తం చెట్టే, కాకపోతే ఇంకో ఏవేవో కొమ్మలు కమ్మేసి ఉన్నాయి. అదిగోండి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బోల్డ్ పళ్ళు ఉన్నాయి. వచ్చినందుకు చాలా సంతోషంగా కూడా ఉంది. చూడండి, చాలా అంటే బ్లాక్గా ఉన్నాయి పళ్ళు, బాగానే ఉంటాయి తిండికి. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ అయితే చేయండి ప్లీజ్.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, మేమైతే దీంట్లో పరికి పళ్ళు అయితే వేయడానికి అయితే ఒకటి ఆకుతో అయితే రెండు తయారు చేసాము. నేను ఒకటి, చందు ఒకటి. మీరు ఇక్కడ పళ్ళు చూసినట్టయితే బాగున్నాయి చాలా. ఇప్పుడైతే మనం తిందాం, ఎలా ఉందో ఏందో. దీనిలో కొంత వేసి తిందాం. చందు దీనిలో వేద్దామా? ఎక్కువ అయిపోతాయి చాలా చందు. అలాగే మళ్ళీ ఒక రెమ్మ కూడా ఉంది ఫ్రెండ్స్, ఈ రెమ్మ అయితే వేరాలా ఇప్పుడు. చందు చాలా ఉన్నాయి కదా చెట్లు.
చాలా ఉంది చెట్లు.
చిన్న ఎలా ఉన్నాయి? బాగున్నాయి పుల్లగా, తీగ ఉందా?
చాలా బాగుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంది.
చూసారా కదా ఫ్రెండ్స్, బాగుంటాయి ఇవి. ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికి అయితే ఇవంతా మొత్తం అంటే అడవి అంటే అడవి, దట్టమైన అడవి అని చెప్పుకోవచ్చు. నేను లెంత్ అవుద్దని కొంత వీడియో అయితే కట్ చేస్తాను. అక్కడే మనము రెండు ఆకుల్లో అయితే వేరాం మనము, చందు ఒక ఆకు నేను ఒక ఆకులో వేరాం. చూసినట్టయితే ఫ్రెష్గా ఎంత బాగున్నాయి. అలాగే ఇక్కడ ఒక ఆకు ఉంది ఫ్రెండ్స్ చూడండి, చెట్టు మొదలు చిన్న చెట్టు మొదలు అయితే ఉంచున్నాం. అక్కడ మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఎవరో అనుకున్నాం, అక్కడ ఒక చిన్న పిల్లలు కూడా వచ్చి ఉన్నారు ఈ పరిగి పళ్ళు వేరడానికి అయితే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా పళ్ళు అయితే ఒకటి తిందాం, వచ్చి నుండి అయితే వేరుతున్నాం కానీ తినట్లే. బాగున్నాయి ఫ్రెండ్స్, తీగ అండ్ పుల్లగా కూడా ఉన్నాయి. ఇవి నాకు తెలిసి ఆంధ్ర ప్రాంతంలో ఉంటుంది. అటు మీ సైడ్ ఉన్నాయా లేదా అయితే ఒకసారి కామెంట్ చేయండి, ఉంటే ఉన్నాయని చేయండి ప్లీజ్. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్ చూసారా. కొన్ని పళ్ళు అయితే ఓడిపో ఉంటాయి, బట్ అలా ఓడిపోలేదు, చాలా బాగున్నాయి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మేమైతే మొత్తానికి అయితే ఇన్ని అయితే ఏరుకున్నాం, మాకు కావాల్సినవన్నీ తిన్నంత ఏరైతే ఏరుకున్నాం మేము. ఇవి రెండు రెండు వేరే వేరే ఎందుకు ఏరామంటే ఇవి కొన్ని ఫ్రెష్ ఉన్నాయి, ఇవి కొన్ని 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 ఫ్రెష్ వాళ్ళు లేవు కదా ఫ్రెండ్స్, దానివల్ల అయితే వేరే వేరే తీసుకున్నాం. కొన్ని తినేస్తాం, కొన్ని అయితే ఇంటికి అయితే తీసుకెళ్దాం. చందు మళ్ళీ అయితే ఆ చెట్టు చూసి వెళ్ళిపోదాం అయితే.
సరే,
పద అయితే ఒకసారి చూద్దాం. అది ఇంకో చెట్టు ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అయితే దారిలో, ఆ చెట్టు అయితే చూద్దాం అందుతే ఏటో. కింద ఒక రెమ్మ ఉంది, ఆ రెమ్మలో అంతే వెళ్దాం. దానికన్నా ముందు అయితే మనము అక్కడ ఇవన్నీ తుప్పలు కదా, ఈ లోపుకి రావడమే చాలా కష్టంగా అయితే వచ్చాం మేము. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి రూట్ ఉంటేనే వెళ్దాం, లేకపోతే అయితే ఇంటికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలాంటి పళ్ళుకి వచ్చినప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అండి తుప్పల్లో. చెప్పాను కదా ఈ పరిగి పళ్ళు అంటే ఎలుగుబంట్లకి చాలా ఇష్టం అని, అవి కూడా కొన్ని కొన్ని ప్లేస్లో ఉండొచ్చు, చూసుకొని అయితే మనమైతే రావాలా. ఇప్పుడిప్పుడైతే ఫ్రెండ్స్ చూడండి, మీరు చూసినట్టయితే వెండ అయితే ఎక్కుతుంది, కొంచెం క్లియర్ అయితే చేసింది. చందు చెట్టు ఎక్కడ ఉంది?
అది అక్కడ ఉంది,
అదే కదా, వెళ్ళడానికి అవుద్దంటావా అవదంటావా?
చూడాలి, ట్రై చేయాలి.
ఓమో ఇక్కడ చాలా ఉంది, వెళ్ళలేమనుకుంటా ముళ్ళులు ఇవన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చూసాడా, చూసినట్టయితే ఇక్కడ ఒక చిన్న చెట్టు అయితే ఉంది. అక్కడ చెట్టు ఉంది, ఆ చెట్టు రెమ్మ అయితే ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని వేరే అయితే వెళ్ళిపోదాం, మరి లోనికి అయితే వెళ్ళొద్దు. కానీ ఇక్కడ పెద్ద పెద్ద చందు, ఇక్కడ పెద్ద పెద్దవి ఉన్నాయి చందు, చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ అటుపక్కలో కదా, వెళ్దాం అక్కడికి.
అటు
చంద్ర అయితే ఫస్ట్ వెళ్తున్నాడు, మనం కూడా ఇప్పుడు వెళ్దాం. ఉన్నాయా?
ఉన్నాయి కానీ కొంచెం ఉంది, అంత లేదు. ఆ లోపలికి ఉంది.
కొంచెం ఉన్నాయా? సరే, మనకి పెద్దవి కాబట్టి ఎన్ని అయితే అన్ని వేరుకుందాం, ఏమంటావు?
సరే.
ఎక్కడ ఉన్నాయి? ఎందుకంటే ఫ్రెండ్స్ చూడండి, కొంచెం పెద్ద పెద్ద పళ్ళు అయితే ఇవి కనిపించట్లేదు. క్లైమేట్ డౌన్ ఉంది కదా, దానివల్ల అయితే కనిపించడంలే. నేను వేరే అయితే మీకు చూపిస్తాను ఆ రెమ్మ తీసి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఆ రెమ్మ అయితే కొంచెం హైట్గా ఉంది. చెట్టు అయితే మీరు కనిపిస్తుంది క్లియర్గా. ఇక్కడ చెట్టు అయితే ఉంది కానీ రెమ్మలు చిన్న చిన్నవి ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. సరే, మనకి కావాల్సిన అంత ఏరుకున్నాం కదా, ఒక రెమ్మ అయితే వేరు తినేసి వెళ్ళిపోదాం, సరేనా? చూడండి చాలా బాగున్నాయి ఇవన్నీ ముళ్ళులు ఫ్రెండ్స్. వేరినప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా వేరుకోవాలా, చేలు మొత్తం అయితే గుచ్చుకుంటాయి. ఫ్రెండ్స్ ఒక రెమ్మ అయితే తీసుకున్నాం చిన్నది, లేవని చెప్పాను కదా, అసలు ఏం లేవు. అక్కడ బాగున్న వేరేసాం. సరే ఇవైతే కొన్ని తిందాం. కొంచెం పులుపుగా ఉన్నాయి ఇవి, ఎందుకంటే కరెక్ట్గా పండలేదు ఫ్రెండ్స్, దానివల్ల. Thank you friends watch చేసినందుకు, ఇంతవరకు మీరు చూసినందుకు. ఈ వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయడం వద్దు, మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. నేను మీ మహేష్. Bye friends.